లిథువేనియాలో కొత్త ప్రధానమంత్రి ఇంగా రుగినియనే. మాజీ కార్మిక సంఘ నాయకురాలు ఇంగా రుగినియనే lithuania ప్రధానమంత్రిగా ఎంపికయ్యారు. పార్లమెంట్ ఓటింగ్లో డెబ్బై ఎనిమిది అనుకూలం, ముప్పై ఐదు వ్యతిరేకం వచ్చాయి. ఆమె రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో లిథువేనియన్ ట్రేడ్ యూనియన్ కాన్ఫెడరేషన్ అధినేత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో సోషల్ డెమోక్రటిక్ పార్టీలో చేరి, ఎంపీగా ఎన్నికై, ఆపై సామాజిక భద్రత మరియు కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. మాజీ ప్రధాని గింటౌటస్ పలుక్కాస్ అవినీతి ఆరోపణల మధ్య రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగున రాజీనామా చేయడంతో ఆమెను నామినేట్ చేశారు. అధ్యక్షుడు గిటానస్ నౌసేడా ఆమెను నిర్మాణాత్మక చర్చకర్తగా అభివర్ణించారు. కొత్త ప్రభుత్వం ఉక్రెయిన్కు మద్దతు కొనసాగిస్తూ స్థిరత్వంపై దృష్టి పెట్టనుంది.